హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అత్రాసలు ఎలా చేసుకోవాలో చూద్దాం. మేమైతే సంక్రాంతికి చేసుకున్నాము. కొంతమంది గారెలు అంటారు. ఇవైతే బియ్యం పిండితో చేస్తామండి. ఇక్కడ నేను బియ్యం పిండి, రేషన్ బియ్యం అన్నమాట, బాగా కడిగి ఒక రోజంతా నానబెట్టుకోవాలండి. అంటే ఒక డే మళ్ళీ ఒక నైట్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి కడిగి ఇలా వంచేసుకుంటాము. ఇందులోంచి వాటర్ అంతా ఏదైనా జాలీది క్లాత్ తీసుకొని అందులోంచి వాటర్ అంతా వంపేసుకోవాలి. వంపేసుకొని వాటర్ అంతా పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత తీసి ఒక బట్ట మీద ప్లెయిన్గా ఆరబోయాలండి. ఇవి ఆరబోసినాక ఎక్కువ ఆరాల్సిన అవసరం లేదు. చేతికి కొంచెం తేమ తగులుతూ ఉన్నప్పుడే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ పట్టుకోవడం కష్టం అనుకుంటే జిన్ను ఆడించుకోవచ్చు. మామూలుగా ఇప్పుడు జిన్నులో కూడా వేస్తున్నారండి. ఇవి మర పట్టించుకుంటే కూడా మనకి బాగా ఫైన్ పౌడర్ వస్తుంది అనమాట. ఇక్కడ మిక్సీలో బాగా ఫైన్గా రాదని చెప్పి నేను జల్లి పట్టుకుంటున్నాను. ఇక్కడ మనం జల్లి పట్టుకుంటే ఏమవుతుందంటే రవ్వ ఏదైనా ఉన్నా పైన మిగిలిపోతుంది, పిండి అంతా కిందికి వస్తుంది. మనకి ఫైన్ పౌడర్ వస్తుందన్నమాట. అత్రాసలకి ఎప్పుడైనా ఫైన్గా పౌడర్ ఉంటేనే చాలా బాగుంటాయండి. అత్రాసలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అత్రాసలు గారెలు కూడా చేస్తామండి మా సైడు. జొన్న పిండి గోధుమ పిండితో వాడి చేస్తాము. అది ఒక టేస్ట్ అనమాట. ఇది ఒక టేస్ట్. ఇవి చాలా బాగుంటాయి అత్రాసలు అయితే మాత్రం. చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటాయి. ఇలా జాలించుకొని మనము ఈ పైన వచ్చిన రవ్వని, ఎక్కువ రవ్వ దిగనిచ్చుకోకూడదు. మనం పైన కొద్దిగా రవ్వ వస్తుంది అంటూనే పక్కకు పెట్టేసి ఇంకా మళ్ళీ మనం మిక్సీ ఆడించుకోవాలన్నమాట ఈ పక్కకు తీసిన రవ్వని. ఇలా మనం జల్లించుకున్నాం కదా, జల్లించుకున్న తర్వాత పైన రవ్వగా వచ్చింది. ఈ రవ్వని ఏదైనా ఒక ప్లేట్లో అట్లా వేసుకొని కొంచెం ఎక్కువగా అయిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టి మళ్ళీ జల్లించుకోవాలి. ఇదంతా ఎందుకు టైం వేస్ట్ అనుకుంటే జిన్నులోకి పోతే మనం కేజీ బియ్యం తీసుకున్న, రెండు కేజీలు బియ్యం తీసుకున్న వాళ్ళు ఒక ఐదు నిమిషాల్లో పట్టించేస్తారండి. మనం ఇలా జల్లించుకున్న తర్వాత అడుగున పిండి వచ్చింది కదా మనకి, ఈ పిండిని తడి ఆరిపోకుండా పైనుంచి ఇలా ఒత్తుతూ ప్రెస్ చేసి అంతా రెడీ చేసి పెట్టుకోవాలండి. మేమైతే పిండి మొత్తం అంతా జల్లించుకొని రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాము. పిండి వంటలు అంటే అంతే కదా, అందరము కలిసి చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు. ఇప్పుడు మనం పాకం పట్టేసుకుందాము. నేను ఒక పెద్ద బౌల్ పెట్టేసుకున్నా. పెట్టేసి అందులోకి బెల్లం వేసుకున్నానండి. నేనైతే ఇక్కడ రెండు కేజీల బెల్లం తీసుకున్నా. మనము బెల్లం రెండు కేజీలు అంటే ఎంత క్వాంటిటీ కావాలో తీసుకోవాలి. మనం బియ్యం వచ్చేసి పాకం అయ్యేదాన్ని బట్టి వేసుకుంటామండి. బియ్యం కొంచెం ఎక్కువే నానబెట్టుకోవాలి ఎప్పుడైనా. మరి మనకు అప్పుడప్పుడు కావాలంటే రాదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసి బియ్యంని పాకొచ్చేలా, బియ్యం అంట బెల్లం పాక వచ్చేలాగా మనము కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకు పాకు కరెక్ట్గా రావాలండి, లేకపోతే అత్రాసలు అస్సలు రావు మనకి.
పాకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా వస్తేనే మనకి ఆ టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వస్తాయి. ఇక్కడ మా అమ్మ చెక్ చేస్తుంది చూడండి. కొంచెం కొంచెంగా వాటర్లో వేసేసుకోవాలి ఆ పాకుని. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పాకు కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళల్లో దగ్గరికి చేయాలి, ముద్ద చేయాలి. ముద్ద అయ్యిందంటే దగ్గరికి ఎక్కడికి విడిపోకుండా పాకు కలిసిపోకుండా వాటర్లో అప్పుడు మనకి అయిపోయినట్లు. ఇక్కడ ఇంకా కొంచెం టైం పడుతుందండి, పాకు అయితే కలిసిపోతుంది, కాలేదు ఇంకా. ఇలా పాకు ఉడికించుకుంటూ మధ్యలో మనం చెక్ చేసుకుంటూ పాకు కన్సిస్టెన్సీ ఎంత దాకా వచ్చిందో చూసుకుంటూ ఉండాలి. మరి కొంచెం ముదురు పాకే అనుకుంటా ఇది. ఇప్పుడు కూడా కాలేదండి, ఇంకా కొంచెం ఉడకాలి. మనకి బాగా పాకు బాగా అయితేనే టేస్ట్ బాగుంటాయి, అత్రాసలు విడిపోకుండా మనకి బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ పాకు ఉడికించుకోవాలి. మీరు పిండి వంటలు చేసుకున్నారా? మీ సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకున్నారా అండి? మేమైతే సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకున్నాం. మేము, మా చెల్లి వాళ్ళ పిల్లలు అందరము కలిసి అమ్మ వాళ్ళ ఇంట్లో పిండి వంటలు కూడా బాగా ఎంజాయ్ చేసామండి. మా అమ్మ చాలా స్నాక్స్ చేసింది మా కోసం. ఇక్కడైతే నాకు పాకు ఉడకడానికి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. హాఫ్ అన్ అవర్, ఎందుకంటే మనం రెండు కేజీలు బెల్లం తీసుకున్నాం కాబట్టి బెల్లం క్వాంటిటీ ఎక్కువే ఉంది కాబట్టి. ఇప్పుడైతే ఇంకా పాకం రెడీ అయిపోయినట్లే అండి, దాదాపు రెడీ అయింది. ఇప్పుడు దగ్గరికి అంటుంటే కూడా కొంచెం ముద్దలాగా వస్తుంది చూడండి. ఇక్కడ పాకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే దాదాపు అయిపోయింది మనకి, కొంచెం ముద్దగా అయితే గట్టిగా అవుతుంది. ఈలోపు మనము ఇందులోకి నువ్వులు యాడ్ చేసి కలిపేసుకునేసరికి సరిపోతుందండి. పాకైతే మనకు కరెక్ట్గా అయిపోతుంది. కొంచెం మళ్ళీ టైం పట్టినా ముదిరిపో ముదిరిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతాయి. అప్పుడు మనకు అత్రాసులు చాలా గట్టిగా వస్తాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇక్కడైతే నువ్వులు అన్నీ క్లీన్ చేసి పెట్టుకుందమ్మ. నువ్వులు వేసుకుంటున్నాము. నువ్వులు కొంతమంది పైన వేసుకుంటారండి అత్రాసలకి, కొంతమంది లోపల వేసుకుంటారు. ఇక్కడైతే అమ్మ లోపల వేసుకు వే వేస్తుంది, అంటే పాకులో వేస్తే లోపల కలిసిపోయి అంత నీట్గా వచ్చేసాయి అని చెప్పి. ఇప్పుడు మనం ఫ్లేమ్ని కొంచెం మీడియంగా మార్చుకోవాలండి, లేకపోతే మనకి పాకు ఇంకా ఉడికిపోయి ఉడికిపోయి ముదిరిపోతుంది. ఇక్కడైతే పైనుంచి మా చెల్లి బియ్యం పిండి వేస్తూ ఉంది. ఒకరు బియ్యం పిండి వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది, ఉండలు కట్టకుండా బాగా కలిసిపోతుందండి. మేము ఇద్దరము వేసేస్తున్నాము ఇంకా ఫాస్ట్గా. అమ్మ కలిపేస్తూ ఉంది. ఉండలు ఎప్పుడైనా ఫా ఉండలు కట్టకుండా ఉండాలంటే ఇలా ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి. ఈ పాక అయ్యేదాకా, అంటే మనం వేసుకున్న పిండి గట్టిగా అయ్యేదాకా కలుపుతూనే ఉండాలన్నమాట.
అందుకే వెడల్పుది గిన్నె పెట్టేసుకోవాలి మనము ఇలా కలిపేటప్పుడు ఎప్పుడైనా. మామూలుగా తెడ్డు లాంటిది ఒకటి ఏదైనా ఉంటుంది, స్టిక్, వుడెన్ స్టిక్, దాంతో కలుపుతూ ఉంటారు. ఇదైతే చాలా వేడిగా ఉంది అసలుకి. బౌలు కింద బౌలు గిన్నె కదులుతూ ఉంది, కదలకుండా గట్టిగా పట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇది కలపడమే కొంచెం పని అనమాట. అంటే వేడిగా ఉంది గిన్నె ఒక పక్క, మళ్ళీ ఆపకూడదు, ఆపకుండా కలుపుతూనే ఉండాలి. మనకి ఉండలు ఫామ్ అవ్వకూడదు అనుకుంటే ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. త్వరగా కలుపుతూ ఉండాలి ఫాస్ట్గా. మనము చెప్పాను కదా నేనైతే బియ్యం పిండి ఎక్కువగా పెట్టుకోవాలని చెప్పి, మనం పాకు పెట్టుకుంటాం కదా, పాకు కన్సిస్టెన్సీ కరెక్ట్గా చెక్ చేసుకొని ఒక స్టేజ్కి కలుపుకుంటాము. అప్పుడు మనం ఈ పాకు అనేది గట్టిగా రావాలన్నమాట. అంటే ఉండ చపాతీ చిన్న సైజు ఉండ కడితే ఉండలాగా ఉండిపోవాలి. ఆ అంతవరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. మాకైతే కరెక్ట్గా సరిపోయిందండి మేము తీసుకున్న బియ్యం పిండికి, పాకుకి, బెల్లంకి. అమ్మ అయితే ఈక్వల్ ఈక్వల్ పోర్షన్స్ అనుకుంటా. బెల్లం రెండు కేజీలు, బియ్యము రెండు కేజీలు పైనే వేసింది, కొంచెం ఎక్కువే. ఇలా ఒకరు పట్టుకుంటూ ఒకరు కలిపేసుకోవాలన్నమాట. ఈ పాకు కలిపినంతసేపు అమ్మ అయితే చిన్నగా ఫ్లేమ్ అయితే పెట్టింది, చిన్నగా ఉందన్నమాట ఫ్లేము, మీడియం టు లో అనమాట. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా స్టీర్ చేసి కలిపినంతసేపు మనం పెట్టేసింది. ఇలా ఉండలన్నీ ఏం లేకుండా బాగా కలుపుకోవాలండి, ఉండలు కట్టేయదు మనకి త్వరగా. ఇలా పాకు అంతా రెడీ అయిపోయిన తర్వాత ఒక బట్ట కట్టేసి మా అమ్మ అయితే ఒక టూ డేస్ పెట్టింది పిండిని. మగ్గుతుందంట, పిండి బాగా మగ్గితే మనకి అత్రాసలు చాలా బాగా వస్తాయంట. కొంతమంది అప్పుడప్పుడు చేసేసి అప్పుడప్పుడే ఆ రోజే చేసుకుంటారండి. పైనుంచి కొంచెం నెయ్యి యాడ్ చేసి పెట్టింది. నెక్స్ట్ డే అనమాట ఇది. నెక్స్ట్ డేకి ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని కొద్ది కొద్ది పోర్షన్ ఆయిల్ ప్యాకెట్తో ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నామండి. మనకు అంటుకోకుండా ఉంటుంది కదా, లేదంటే ఏదైనా ప్లాస్టిక్ పేపర్ కానీ వేసుకొని కొంచెం కొంచెంగా ఇట్లా చిన్న చిన్న ముద్దలు చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అత్రాసలు. కొంచెం ఆయిల్ ఒకటి కొంచెం ఆయిల్ పట్టేస్తాయి. ఇలా తీసి డీప్ ఫ్రై చేసుకోవడమే.
ఇవి ఫ్రై అవ్వడానికి కూడా కొంచెం టైం తీసుకుంటాయండి. అప్పుడే మనకి లోపల దాకా ఫ్రై అవుతాయి. కొంచెం మందం ఉంటాయి కాబట్టి లోపల వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్స్ పైకి వచ్చేస్తాయి, అవే తేలుతాయి అన్నమాట. విరక్కుండా ఎంత బాగా వచ్చాయి చూడండి అత్రాసలు. అప్పాలని కూడా అంటారంట కొంతమంది. పొంగింది, బాగా పొంగిందండి అత్రాస అయితే మాత్రం. టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఇలా అత్రాస బాగా కాలిన తర్వాత తీసి అత్రాసని అత్రాస కాలిన తర్వాత వీటిని ప్రెస్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కొంచెం ఆయిల్ అంతా పట్టేసి ఉంటుంది కదా, అది దిగిపోతుంది అనమాట మనకి. కొంతమంది అయితే మామూలుగా అత్రాసలు ఒత్తేది వస్తుంది పీట, దాంతో ఒత్తుకుంటారు. ఇక్కడైతే అమ్మ ఒకటి చలాకి తీసుకొని అటు సైడ్ ఇటు సైడ్ ఆపోజిట్గా ఫోర్స్తో ప్రెస్ చేస్తుంది. అప్పుడు ఆయిల్ వెళ్ళిపోతుందని చెప్పి అలా ప్రెస్ చేసింది. మనం అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒకటి గిన్నె పెట్టేసి ప్లేట్ మీద బోర్లిచ్చుకొని ఇలా గిన్నె పెట్టేసి బోర్లిచ్చుకొని పైనుంచి ఇంకొక ప్లేట్తో ప్రెస్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఒకరు అంతలా ఒకటి చేస్తే ఈజీగా అయిపోతుంది కదా పని అని చెప్పి ఇక్కడ పైనుంచి ప్రెస్ చేసేసుకోవాలి. అప్పుడు ఆయిల్ అంతా ప్లేట్లోకి వచ్చేస్తుంది మనకి. కానీ అత్రాసులు అయితే మాత్రం కొంచెం తడి బియ్యం పిండితో మనం వాడతాం కాబట్టి కొంచెం ఆయిల్ అయితే లాగుతుందండి. కొంచెం సేపు అయిన తర్వాత చల్లగా అయిన తర్వాత క్రిస్పీగా గట్టిగా అవుతాయి, బాగుంటాయి మనకి తినడానికి. వేడి వేడి అత్రాసల మీద నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. నాకైతే భలే ఇష్టం అండి అత్రాస మీద నెయ్యి వేసుకొని తింటే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అంతే, అత్రాసలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. నెయ్యి వేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి రెసిపీ మాత్రం. కొంచెం సింపుల్గా అంటే ఒక హాఫ్ కేజీ మైన బెల్లము బియ్యం పిండి తీసుకొని ట్రై చేయండి. రెసిపీ పక్కా చాలా ఈజీగా వచ్చేస్తుంది. సింపుల్ అండ్ టేస్టీ అత్రాసలు. మేమైతే మా ఫెస్టివల్కి, సంక్రాంతి ఫెస్టివల్కి కంపల్సరీ చేస్తుందండి అమ్మ. చాలా టేస్టీగా చాలా బాగున్నాయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో చేయండి. సంక్రాంతి అంటేనే కర్జికాయలు, అత్రాసలు, కారం పూస అన్నీ చేసుకుంటాం కదా. మేమైతే సంక్రాంతి చాలా ఎంజాయ్ చేసాము. మరి మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు కామెంట్ చేసేయండి.